తాండూర్ పట్టణంలో వింత చోరీ జరిగింది. ఓ దొంగ దొంగతనం చేయడానికి ఇంట్లోకి తాళం విరగొట్టి ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేయలేదు. ఈ సంఘటన పట్టణంలో సాయిపూర్ ప్రాంత పరిధిలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం పట్టణానికి చెందిన బిరాకుద్దీన్ స్టోన్ వ్యాపారం చేస్తుంటాడు. పోయిన గత కొన్ని రోజుల క్రిందట పనుల నిమిత్తం దుబాయ్కి వెళ్లాడు. ఇంటికి తాళం ఉండడంతో ఓ దొంగ ఇంటి తాళాలను విరగొట్టి ఇంటిలోకి ప్రవేశించి దొంగతనం చేయడానికి అన్ని వెతికాడు. ఇంట్లో ఉన్న బీరువాలో కొన్ని వస్తువులు ఆ దొంగకు ఓపెన్ చేయడానికి రాలేదేమో కానీ మళ్లీ వెనుదిరిగిపోయాడు. ఇంటి పక్కన ఉన్న వ్యక్తులు తెరిచి ఉన్న ఇంటి తలుపులు చూసి వికారుద్దీన్కి సమాచారం అందించారు. వికారుద్దీన్ తన బంధువులైన వ్యక్తిని శుక్రవారం ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందజేయమని చెప్పాడు. దీంతో పోలీసులు సమాచారం తెలుసుకుని పరిశీలించారు. పట్టణ సిఐ సంతోష్ కుమార్ సంఘటన స్థలానికి చేరుకుని క్లూ టీంతో దొంగ యొక్క వేలిముద్రలను సేకరించారు. మరోవైపు దొంగతనానికి వచ్చిన వ్యక్తి ఎలాంటి దొంగతనం చేయలేకపోయాడని తెలిసింది. ఇంట్లో పదహారు లక్షల రూపాయల వరకు పది తులాల బంగారం ఎక్కడ ఉంచారో అక్కడనే ఉందని బాధిత తరపున వ్యక్తి పేర్కొన్నాడు.
మొత్తం అందరికి ఎస్ఐలకు సీఐలకు అందరికి కొడుతున్నారు. నేను అబ్జర్వ్ చెప్తాను. నేను పొద్దుగాల ఆరు గంటల నుంచి
అలా రెండు
మేము ఎక్కడ పెట్టారు?
పోయి కదా, ట్వెల్వ్ థర్టీన్ డేస్ అవుతున్నాయి.
Fifteen days.
Monday Sunday వస్తారు.
సండే పౌడర్ ఇస్తా. మరి లైట్ తీసుకోవా? కొంచెం ఇట్లా పెట్టు లైట్. అది జర పచ్చిగా ఉంది.
ఇంకొకరు ఉండండి. ఇంట్లో ఎవరు లేరు సార్.
పంపిస్తే నేను ఎందుకు అడుగుతుంది?
లేరు లేరు అమ్మా, పిల్లలు పెట్టాలి.
మొత్తం దొరికినాయి. అదే చేస్తాం.
మాకు బావ కావాలి సార్.
నువ్వు ఫోన్ చేసినప్పుడు అన్ని తీసినాం, అన్ని దొరికినాయి.
ఓకే, లేదు లేదు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఆ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.